హలో ఫ్రెండ్స్, నమస్తే. నిత్యమల్లె, ఈ నిత్యమల్లె ఫ్లవర్స్ 3 కలర్లు ఉంటాయండి. Orange colour, yellow colour, white colour. White colour అయితే నేను చూశాను, ఎల్లో కలర్ అయితే ఇంకా నా దగ్గర లేదండి. మొక్కలు అయితే ఇప్పుడే విత్తనాలు వేశాను. వైట్ కలరు, ఆరెంజ్ కలర్ అయితే విత్తనాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఇవి ఎంతో అందంగా ఉండటమే కాకుండా నిత్యము 365 డేస్ పూస్తూనే ఉంటాయండి ఇవి. వీటిల్లో 3 కలర్స్ మాత్రము ఉంటాయంట. ఇవి విత్తనాలు ఇంకా తీయలేదండి, విత్తనాలు అవ్వలేదు ఇంకా. నా దగ్గర ఇప్పుడు ఓన్లీ ఆరెంజ్ కలర్ విత్తనాలు మాత్రమే రెడీగా ఉన్నాయి. ఈ మొక్కలు ఎల్లో కలర్ విత్తనాల కోసం నేను ఎదురు చూస్తున్నాను.
హలో ఫ్రెండ్స్, ఈ ఎల్లో కలర్ పువ్వులు ఉన్నాయి కదా, వీటిని క్యూబన్ బటర్ కప్ అంటారంట. తెలుగులో అయితే గౌరీ పుష్పాలు అంటారు. వీటిని చాలా ఈజీగా పెరుగుతాయి ఈ మొక్కలు. కుండీలో ఎల్లప్పుడూ పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఇవి ఏ సీజన్లో అయినా పువ్వులు వస్తూనే ఉంటాయి. ఇలా 5 రెక్కలతో ఉన్న ఈ పువ్వు అందంగా ఉంటుంది. దేవుడికి కూడా పూజకి పనికొస్తుందండి. పూజకి ఇవి ఇలాంటి పువ్వులు నిత్యము మనకి వస్తూనే ఉంటాయి. మొక్కలకి నేనైతే కిచెన్ వేస్ట్, ఎండిన పశువుల పేడ వేస్తానండి. ఇంకా ఎండాకాలం అయితే 2 పూటల వాటర్ ఇస్తాను. ఏ కుండీలో అయినా కూడా మనం వాటర్ వేయగానే కిందికి డ్రైనేజీ వాటర్ వెళ్ళిపోవాలి. అప్పుడే కరెక్ట్గా ఉన్నట్టు నీరు నిలవ ఉండకుండా చూసుకోవాలి. మొక్కలకి ఎరువు వేయకుండా ఉంటే సరిగా పెరగవండి. మనము ఎక్కడి నుంచో షాపుల నుంచి తేవాల్సిన అవసరం లేదు. ప్రతి పళ్ళ తొక్కలు, ప్రతి కూరగాయ తొక్కలు, పాడైపోయిన కూరగాయలు అన్నింటిని మనం ఒక కంపోస్ట్ బిన్ లాగా పెట్టుకుని అందులో వేసుకోవాలి. అడుగున మట్టేసి మళ్ళీ ఆ పనికిరాని కూరగాయల తొక్కలు అన్నేసి మట్టి వేస్తే మంచి కంపోస్ట్గా తయారవుతుంది. అవి మన మొక్కలకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ఎండిన పశువుల పేడ కూడా ఎక్కడైనా గోశాలలో కానీ పాలు మనకి పాల వాళ్ళు కూడా తెచ్చి ఏమన్నా తెచ్చిస్తారండి. అలాంటి ఎండిన పేడతోని మనం మొక్కల్ని పెంచితే చాలా చాలా బలంగా పెరుగుతాయి, చాలా పచ్చగా ఉంటాయి. మనకు ఉల్లిపాయ తొక్కలు కానీ ఏవి కూడా పడేయద్దు. కిచెన్లో వచ్చేటి అన్నీ ఒక డస్ట్బిన్ పెట్టుకోవాలి. అడుగున మట్టేసి అవి వేస్తూ పోవాలి. కుండ కానీ పెయింట్ డబ్బాలు కానీ హోల్ చేసి, కుండలకైతే అవసరం లేదు హోల్ చేయటము. ఇంకా కుండీల్లో అయితే మనము చిన్న కవర్లో వేసి కూడా హోల్ చేసి కూడా పెట్టచ్చు. ఎన్నో పద్ధతులు ఉన్నాయి. మీరు వీడియో చూస్తూనే ఉంటారు కదా. శంకు పూలు అయితే రావట్లేదండి ఇప్పుడు, ఎండలు కదా, అందుకని. బాయ్ అండి. Thank you for watching.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ చేయండి.